ഹായ് ഫ്രണ്ട്സ് എല്ലാവർക്കും പുതിയൊരു കറണ്ട് അഫേഴ്സ് വീഡിയോയിലേക്ക് സ്വാഗതം ഇക്കഴിഞ്ഞ തിരുവനന്തപുരം എൽ ഡി സിയിൽ ഏറ്റവും കൂടുതൽ ചോദ്യങ്ങൾ വന്ന കറണ്ട് അഫേഴ്സ് ചോദ്യങ്ങൾ വന്ന മേഖല നമുക്ക് പരിചയപ്പെടാം കേരള ഗവർണർ ആരിഫ് മുഹമ്മദ് ഖാൻ കേരള മുഖ്യമന്ത്രി പിണറായി വിജയൻ ആസൂത്രണ ബോർഡ് അധ്യക്ഷൻ മുഖ്യമന്ത്രി ആസൂത്രണ ബോർഡ് ഉപാധ്യക്ഷൻ വി രാമചന്ദ്രൻ కేరళ హైకోడతి చీఫ్ జస్టిస్ జస్టిస్ ముహమ్ద్ ముస్తాక్ కేరళ చీఫ్ సెక్రటరీ వి వేణు కేరళ అడ్వకేట్ జనరల్ కె గోపాలకృష్ణ కురుపు కేరళ లోక్త ఎన్ అనిల్ కుమార్ సంస్థాన తరపు కమిషనర్ ఏ షాజహాన్ చీఫ్ ఇలక్ట్రల్ ఆఫీసర్ సంజయ్ కౌల్ సంస్థా మనుష్యవకాశ కమ్ీషన్ చేర్మాన్ అలక్సాండర్ తోమస్ సంస్థాన న్యూనపక్ష కమ్ీషన్ చేర్మాన్ ఏ రషీద్ సంస్థా విజిన్స్ మేధావి టి కె వినోద్ కుమార్ సంస్థాన ముఖ్య వివరావకాశ కమ్ీషన్ చేర్మాన్ వి హరి నర్ సంస్థాన వనితా కమీషన్ చేర్పన్ పి సతీదేవి సంస్థాన బాలావకాశ కమీషన్ చేర్మాన్ కె వి మనోజ్ కుమార్ పట్టిక పట్టికజాతి పట్టిక గోత్ర వర్గ కమీషన్ చేర్మాన్ పిఎన్ విజయకుమార్ సంస్థాన పిన్నక విభాగ కమీషన్ చేర్మాన్ జస్టిస్ జి శశిధరన్ సంస్థ యువజన కమీషన్ చేర్మాన్ షాజర్ కేరళ పబ్లిక్ సర్వీస్ కమీషన్ చేర్మాన్ ఎం బైజు కేరళ చలచిత్ర అక్కాదమిర్మాన్ రంజిత్ బాలకృష్ణన్ కేరళ సాహిత్య అక్కాదమిర్మాన్ కె సచ్చిదానందన్ കേരള സംഗീത നാടക അക്കാദമി ചെയർമാൻ മട്ടന്നൂർ ശങ്കരൻകുട്ടി കേരള കലാ അക്കാദമി ചെയർമാൻ മുരളി ചീറോത്ത് കേരള ഫോക്ലോർ അക്കാദമി ചെയർമാൻ ഒ എസ് ഉണ്ണികൃഷ്ണൻ ഫോർ മോർ വീഡിയോസ് പ്ലീസ് സബ്സ്ക്രൈബ് താങ്ക്